ఈ కుర్రాడు వీధిలో తిరుగుతూ చెత్త డబ్బాలో ఉన్న ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వేరుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సడన్ గా ఒక దేవుడు ప్రత్యక్షమవుతాడు. అలాగే ఈ దేవుడు నేరుగా ఈ కుర్రాడి దగ్గరికి వస్తాడు. అప్పుడు దేవుడు ఈ కుర్రాన్ని చూసి ఇతడు చాలా అమాయకుడని, ఇతడికి ఏదైనా వరం ఇవ్వాలని అనుకుంటాడు. వెంటనే ఈ దేవుడు తాను కూడా బిచ్చగాడిలా మారి వెంటనే ఈ కుర్రాడి దగ్గరికి వస్తాడు. అలాగే ఇతన్ని వెనక నుండి పిలిచి నువ్వు ఇక్కడున్న బాటిళ్లు ఎందుకు తీసుకుంటున్నావని అడుగుతాడు. అప్పుడు ఈ కుర్రాడు నేను కొత్తగా ఇటు సైడ్ వచ్చానని చెప్తాడు. వెంటనే ఈ దేవుడు కింద పడిపోయి నేను రోజు వేరే వస్తువులు నువ్వు ఏరేసుకుంటే నేను ఎలా బ్రతకాలి అంటూ ఈ కుర్రాన్ని తిడుతూ ఉంటాడు. అప్పుడు ఈ కుర్రాడు మీరేం బాధపడకండి, మీరేం బాధపడకండి, నేను ఏరిన వస్తువులన్నీ మీకు ఇచ్చేస్తానని చెప్తాడు. అలాగే వీటిని కింద పోస్తూ ఉండగా ఈ పెద్దాయన వీటిని నేరుగా తన సంచిలో వేయమని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడికి కోపం వచ్చినప్పటికీ ఏమీ అనకుండా ఒక వాటర్ బాటిల్ తీసి ఈ పెద్దాయనకు ఇవ్వగా ఇతడు ఈ బాటిల్ తన సంచిలో వేసుకుంటాడు. అలాగే తన సంచిని కదపగా ఒక బాటిల్ కాస్త రెండు బాటిల్లా మారిపోతాయి. ఇది చూసి ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. అలాగే ఈ రెండు బాటిల్ని తన సంచిలో పెట్టుకుని మళ్లీ పైకి లేచి ఆ సంచిని కదపగా అలాంటి బాటిళ్లు ఆ సంచి నిండా వచ్చేస్తాయి. ఇది చూసి ఈ కుర్రాడు షాక్లోకి వెళ్ళిపోతాడు. అలాగే ఈ పెద్దాయని పట్టుకుని నువ్వు మనిషివేనా లేక దయ్యానివా అని అంటాడు. అప్పుడు ఈ పెద్దాయన నేను స్వర్గంలో ఉండే దేవుడిని, నీకు సహాయం చేద్దామని భూలోకానికి వచ్చానని చెప్తాడు. అలాగే తన దగ్గర ఉన్న ఈ మాయా సంచిని ఈ కుర్రాడి చేతిలో పెట్టి దీన్ని సక్రమంగా వాడమని చెప్తాడు. అయితే ఈ కుర్రాడు ఈ సంచిని చూస్తుండగానే ఈ పెద్దాయన మాయమైపోతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.